పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి ప్రధానంగా తీసుకుంటే మీ జన్మ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి తృతీయ చతుర్థ స్థానాలలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క తృతీయ స్థాన సంచారం, చతుర్థ స్థాన సంచారం యోగాన్నిస్తుంది. తృతీయ స్థానం అంటే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, సోదరులకు సహకారానికి, కమ్యూనికేషన్స్కి సంబంధించిన స్థానం. తృతీయ స్థానంలో బుధుడి యొక్క సంచారం జరుగుతూ 23వ తేదీ వరకు, 23వ తేదీ ఉదయం 9:59 వరకు బుధుడు తృతీయ స్థానంలో ఉంటాడు. అంటే 23వ తేదీ వరకు మీరు ఏ పని చెయ్యాలనుకున్నా సరే దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు, ఎలాంటి ఆటంకాలు అవాంతరాలు లేకుండా. దాంతోపాటు మీ జన్మరాశిలోనే కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. కుజుడు అంటే భూమిపుత్రుడు, అంగారకుడు భూమిపుత్రుడు. అంటే కుజుడు జన్మరాశిలో సంచరించడం మనకేం జరుగుతుందంటే భూ సంబంధమైనటువంటి లాభాన్ని కలిగిస్తాడు, స్థిరాస్తులు కొనుగోలుకు అనుకూలత కలిగిస్తాడు, విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేసేటటువంటి విధంగా చేస్తాడు. దాంతోపాటు అపరిమితమైనటువంటి ధైర్యాన్ని కూడా ఇస్తాడు. ఏదైతే అదైంది చేసేయాలి అనేటటువంటి తెగింపును, సాహసాన్ని ప్రదర్శించేటటువంటి విధంగా చేస్తాడు. ఇది మరీ ఎక్కువైతే అహంకారంగా దారితీస్తుంది, తద్వారా ప్రమాదానికి సంభవిస్తుంది. కాబట్టి కొంతవరకు ఆత్మవిశ్వాసం అనేటటువంటిది ఇక్కడ కుజుడు యొక్క కారణం చేత కలుగుతుంది. అయితే ఇక్కడ కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మితిమీరినటువంటి అహంకారంతో కనుక ప్రవర్తించినట్లయితే కొంచెం సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. అలా ప్రవర్తించేటటువంటి విధంగా కూడా చేస్తాడు. ఇక్కడ ప్రధానంగా కనుక తీసుకుంటే ఏదైనా ఒక డీల్ మీరు చేస్తున్నప్పుడు చేతిదాకా అందినట్టే అంది వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత సహనం, ఓర్పుతో కనుక ఉన్నట్లయితే గొప్ప గొప్ప డీల్స్ పూర్తి చేయడానికి, గొప్ప గొప్ప ఆనందాన్ని పొందటానికి ఇక్కడ మిథున రాశి వారికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. అలానే మీ రాశికి ధనాధిపతి ఎవరు అంటే చంద్రుడు, ద్వితీయ స్థానాధిపతి. ఎక్కడి నుంచి చంద్రుడి యొక్క సంచారం జరుగుతుందంటే భాగ్యస్థానం నుంచి జరుగుతున్నది. భాగ్యస్థానం నుంచి చంద్రుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఈ రాశిలో జన్మించినటువంటి వారికి సమయానికి తగినటువంటి విధంగా ధనం చేతికి అందుతుంది. చక్కటి బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. ఇంకొకటి ఏమిటంటే మీ రాశికి తృతీయ స్థానాధిపతి అయినటువంటి రవి కూడా చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానం అంటే పితృస్థానం, సోదర స్థానం అని కూడా చెప్పాలి. ప్రధానంగా రవి పితృకారకుడు. పితృకారకుడు అయినటువంటి రవి చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు ఎవరైతే మిథున రాశిలో జన్మించినటువంటి వారు తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన విషయాలలో ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటివి తొలగిపోతాయి. అలానే చతుర్థ స్థానం విద్యాస్థానం కూడా.
విద్యాస్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక బ్రహ్మాండమైనటువంటి విద్యాయోగాన్ని కూడా కలిగిస్తుంది. ఇంకా ఏదైనా చదువుకోవాలి, ఇంకా తెలుసుకోవాలనేటటువంటి విధంగా ముందుకు వెళ్తారు. అన్నింటికంటే ముఖ్యంగా అసాధారణమైనటువంటి ప్రతిభా పాటవాలు ప్రదర్శించడం వలన వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు కూడా పొందుతారు. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. చతుర్థ స్థానంలో రవిగ్రహం యొక్క ప్రభావం కనుక ఉంటే, రవి బుధుడితో కనుక కలిసి ఉంటే ఖచ్చితంగా విలువైన వస్తు, వస్త్ర, వాహనాలు, ఆభరణాలు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన గృహ నిర్మాణం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. పంచమ స్థానంలో పంచమంలోనే శుక్రుడు సంచరిస్తున్నాడు. పంచమాత్ పూర్వ పుణ్యం. పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కనుక ఉంటే మనస్సంతా కూడా అపరిమితమైనటువంటి ఆనందానికి లోనవుతుంది. అపరిమితమైన ఆనందాన్ని పొందుతారు. అంటే చాలా గొప్ప ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ప్రేమ వ్యవహారాలు చక్కగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉంటాయి. ఎవరైతే మిథున రాశిలో జన్మించినటువంటి వారు లవ్ మ్యారేజ్ చేసుకోవడం కోసం ప్రయత్నిస్తుంటారో అది చాలా గొప్పగా ముందుకు వెళ్తుంది అని చెప్పాలి. అలానే షష్టాధిపతి అయినటువంటి కుజుడు కూడా మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత కొద్దిగా కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీలో స్టోన్స్ సమస్యలు కానీ, లేకపోతే వాటర్ తక్కువగా తీసుకోవటం వలన వచ్చే సమస్యలు కానీ, లేదా ఇంకా కొన్ని అంతర్గతమైనటువంటి అంటే ఎవరికీ చెప్పుకోలేనటువంటి అనారోగ్య సమస్యలు కొన్ని ఉంటాయి. అటువంటి సమస్యలు అనేటటువంటివి మిథున రాశి వారికి కలిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఆలోచనను కనుక పెంచుకున్నట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ మాసంలో ద్వితీయ పక్షంలో మిథున రాశి వారికి స్వల్పమైన అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. కానీ వివాహం అయ్యి చాలా కాలం నుంచి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి ఈ మాసంలో ఆ సమస్యల యొక్క తీవ్రత కొంచెం పెరిగి భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు కలిగి ఇంకా ఎక్కువయ్యి సమస్య కొంచెం పెద్దదిగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భంలో మీకు బాగా ఆత్మీయుల యొక్క సూచనలు, సలహాలు తీసుకున్నట్లయితే కుటుంబ సమస్యలను సద్దుమణిగే విధంగా చేసుకుని ఆనందాన్ని పొందవచ్చని చెప్పవచ్చు. ప్రధానంగా అష్టమ స్థానాధిపతి అయినటువంటి శని 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. అయితే వక్రంలో ఉన్నాడు. కాబట్టి ఆర్థికంగా రావాల్సిన ధనం ఏదైతే ఉంటుందో సకాలంలో చేతికి అందుతుంది. మీరు ఎవరి నుంచి అయితే ధనాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ విధంగా ఖచ్చితంగా ధనాన్ని పొందుతూ ఉంటారు. నూతన ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కొద్దిగా గడ్డుకాలంగా సంభవిస్తుంది. ప్రధానంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి, లేదా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారికి, లేదా అడ్వకేట్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారికి కొంచెం ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కలిగే అవకాశం అనేది కలుగుతుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. డే వైజ్గా కనుక పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ ఉదయం 5:44 వరకు ఉండే సమయం బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. 16, 17, 18వ తేదీలలో ఎవరైతే మ్యారేజ్, వివాహం కోసం, అది ప్రేమ వివాహం కావచ్చు లేదా అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, వీటి కోసం ప్రయత్నిస్తున్నట్టయితే, ఎవరైతే లవ్ మ్యారేజ్ కోసం ప్రయత్నిస్తుంటారో ఇటువంటి వారు శుభవార్తలు వింటారు.
వివాహపరమైన శుభవార్తలు వింటారు. 18వ తేదీ ఉదయం 5:44 నుంచి 20వ తేదీ ఉదయం 5:50 వరకు ఉద్యోగపరమైన సమస్యలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సమస్యలు కలుగుతాయి. ఇది అసలు సమస్య ఉన్నదన్న విషయం కూడా మీకు తెలియదు. మీకు తెలియకుండానే మీ వెనక సమస్యలు సృష్టించేటటువంటి వారు ఉంటారు. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. 20వ తేదీ ఉదయం 5:50 నుంచి 22వ తేదీ ఉదయం 6:12 వరకు చక్కగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అపారమైనటువంటి లాభాలు, వ్యాపారపరంగా గొప్ప ఫలితాన్ని పొందుతారు. అలానే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆదాయానికి ఎక్కడా కూడా లోటు అనేటటువంటిది ఉండదు. నిరుద్యోగులు చేసేటటువంటి కష్టం కూడా ఫలిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు లాభదాయకంగా సాగుతూ ఉంటాయి. అన్ని రంగాల వారు కూడా లాభాన్ని పొందుతారు. 22వ తేదీ ఉదయం 6:12 నుంచి 24వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఉండే సమయం అత్యంత కఠినమైన సమయం. దాచుకున్న ధనమంతా పోవటం కానీ, లేకపోతే ఆ ఊహించినటువంటి ఖర్చుల కారణం చేత ఖర్చు అయిపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. కొంచెం మనశ్శాంతికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. 24వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 30వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా అన్ని రోజులు మీవే అని చెప్పాలి. ఎక్కడా ఏ విధమైనటువంటి ప్రతికూలతలు లేకుండా బ్రహ్మాండమైనటువంటి శుభయోగాన్ని, శుభ ఫలితాన్ని పొందుతారు. ఆశించిన దానికన్నా గొప్ప ఫలితాన్ని పొందుతారని చెప్పడంలో ఎలాంటి సంశయం లేదు. ఇవి మిథున రాశి వారికి సంబంధించిన ఫలితాలు. ఇప్పుడు చెప్పిన ఫలితాలు మిథున రాశిలో ఉన్న 90% మందికి 90% ఫలితాలు వర్తిస్తాయి. మరి ఏమండి ఇంత గొప్ప ఫలితాలు మరి మాకు వర్తించడం లేదు, కారణం ఏమైనా ప్రతికూలంగా ఉంటుందా అంటే ఏమీ లేదండి. మీకు జరుగుతున్న వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు ప్రతికూలంగా ఉంటే గొప్ప ఫలితాన్ని పొందలేరు. లేదా మీ వ్యక్తిగత జాతకంలో కూడా కొంచెం ప్రతికూలమైన గ్రహస్థితి కనుక ఉన్నట్లయితే మంచి ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.